Hello my two family, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నామండి. మీ బ్లెస్సింగ్స్ ద్వారా మీరు ఇంతే సపోర్ట్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. కూరగాయలు అంటే డ్యూటీ నుండి వచ్చేటప్పుడు ఇంకా అసలు సంచి లేదు. ఇంకా ఆ టైంలో ఏం చేశానంటే బండి డిక్కీ తీసేసిన, పడతాయి పట్టవని చూసాను అనమాట. దొండకాయలు అయితే కొన్నాను అనమాట. బెండకాయలు అయితే తీసుకున్నాను. బెండకాయలు తీసుకొని టమాటాలు తీసుకొని ఇంటికి వచ్చాను అనమాట. చూస్తున్నారు కదా, ఫ్రెష్గా ఉన్నాయండి బెండకాయలు మాత్రం. అసలు చాలా అంటే చాలా బాగున్నాయి. బెండకాయ కూర తిన్నగానే ఆరోగ్యానికి చాలా మంచిది. ఇప్పుడు నేను కూర మామూలుగా మనం ఇంట్లో రెగ్యులర్గా వండుకున్నట్టే చేస్తాను అనమాట. దీంట్లో వెరైటీగా ఏం లేదు. నెక్స్ట్ టైం మాత్రం బెండకాయతోని ఇలా కర్రీ వండొచ్చు అని కూడా మీకు ఒకసారి చూపెడతాను అనమాట. నా వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తిగా వీడియో చూస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అంతే, నా వీడియోలు కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోద్దు. Please support me, my YouTube family. కొత్తగా నా ఛానల్ ఎవరైనా చూసినట్లయితే మీ ఫ్రెండ్స్ వాళ్ళకు కూడా షేర్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అయితే మీకు ఒక విషయం చెప్పాలనుకుంటున్నానండి. ఏంటంటే కొంచెం బ్యాడ్ కామెంట్లు వస్తున్నాయి. అంటే బ్యాడ్ కామెంట్లు వస్తున్నాయి అంటే అది ఎలా అంటే ఎప్పుడు లేనిది ఈ మధ్యన కొంచెం బ్యాడ్ కామెంట్స్ వస్తున్నాయి. సరేలే నేనేం మాట్లాడలేదు. సరే ఒక టైం వచ్చినప్పుడు నేను మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను అండి, ఓకేనా? అక్క డ్యూటీకి వెళ్ళటానికి రెడీ అయిపోయింది. అక్క వాళ్ళ పాప అమ్మ అక్కడ కూర్చుంది. టిఫిన్ చేసామమ్మ అంటే చేయలేదన్న. ఇడ్లీ పిండి చూసారు కదా, మొన్న వేసింది అంతే ఉంచానమాట. ఫ్రిడ్జ్లో ఉంచి చిన్న చిన్న బోండాలు చేసాను. ఆ వీడియో పెట్టలేదు. అదండి. ఎందుకంటే మనం ఎప్పుడైనా సరే ఒకడికి ఎంకరేజ్ చేసేటట్టే ఉండాలి కానీ ఒకరిని డిస్కరేజ్ చేసేటట్టు ఉండకూడదు. ఏదో మనం చేసాం చేసాం అని సెల్ఫ్ డబ్బా కొట్టుకోవద్దండి. నేను మాత్రం ఒక ఫుల్ వీడియో మాత్రం మీకు పెడతాను. అది ఎవరేంటి అలాంటిది అనేది మీకు అర్థం అయిపోతుంది. నేను ఎవరి కష్టార్జితం వెళ్ళి అడిగి తీసుకునే రకం కాదండి నేనైతే. ఎందుకంటే మన కష్టార్జితం మనకి తింటేనే మనకే ఒంటికి పట్టిద్ది తప్ప ఎదుటోటిది మనం తీసుకుని తింటే ఒంటికి పట్టదు. అది ఎప్పటికైనా మోసమే. అదొక్కటైతే మీకు చెప్పగలను. మీరు అనుకోవచ్చు ఇదేంది వాయిస్ ఇది చెప్పుకుంటూ ఇది పెడుతున్నారని. ఎందుకంటే ఈ కర్రీ వచ్చే అంతలోపు నేను మీతో మాట్లాడదామని ఇలా షేర్ చేసుకుంటున్నాను. ఉన్నది ఓపెన్గా ఇప్పుడు నా ఇంట్లో మీరు చూస్తూనే ఉన్నారు కదా, అక్క వాళ్ళు కానీ నేను కానీ, తర్వాత అన్నయ్య వదిన అన్నయ్య పిల్ల ఇవన్నీ ఒక 2 డేస్ అయిన తర్వాత వీడియో పెడతాను అనమాట. ఏంటంటే ఇక దాన్ని బట్టి వీడియోస్ అనేది ఏంటనేది మీకు అర్థమవుతాయి. Thank you అండి, thank you so much. ఇంతగానో నన్ను ఆదరిస్తున్నందుకు thank you so much. మన సీతాఫల చెట్టు తెలుసు కదండి మీకు, పండు పండాయా లేదా అని చెప్పేసి నేను చెట్టు ఎక్కాను అనమాట. ఎక్కడెక్కడ పండాయి ఏంటి అని చూడటానికి ఎక్కాను అనమాట. చూడండి, అయితే ఒక సిస్టర్ అన్నారుగా, మీరు వాయిస్ ఓవర్ ఇవ్వకుండా డైరెక్ట్గా చెప్పొచ్చుగా బ్రదర్ అన్నారు. అయితే ఒకసారి మీకు చెప్పాను కదా, మా ఇల్లు రోడ్డు మీద కానీ ఉందనమాట. పాత సామాన్లు ఈ చెత్త ఇవన్నీ వస్తున్నాయి అనమాట. అది నేను తీసేయలేను వాయిస్ వచ్చేటప్పుడు, అది ఎలా అనేది అర్థం కావట్లేదు. అంతే అంత కాకుండా ఒకసారి మళ్ళీ సిస్టర్ అడిగా కాబట్టి సిస్టర్ కోసం నేను కంపల్సరీ ఏది వచ్చినా ఏది ఉన్నా కానీ మీరు ఇంటా అని ఓపుకుంటే మాత్రం కంపల్సరీ నేను కంటిన్యూగా కూర వండేటప్పుడు అన్నీ చేసేటప్పుడు మీకు వాయిస్ ఇస్తాను, మీకే అర్థమవుతుంది అనమాట. ఇట్లా బెటర్ అనిపించి ఇట్లా వాయిస్ ఇస్తాను అనమాట.
లేకపోతే అంతకుముందు ఇట్లా చెప్తేనే మీకు ఛాన్స్ నేను ఏదైనా చెప్దాం అనుకునే లోపు అదే టైంకి వస్తున్నారు, అదే అర్థం కావట్లేదు. ఎందుకంటే రోడ్డు మీద ఇల్లు ఉంది కాబట్టి ఇక తిరుగుతూ ఉంటారు కదా అమ్మేవాళ్ళు అవన్నీ. ఇప్పుడు వాళ్ళని మనం ఏమనలేం కదా. ఒకసారి వీడియో కూడా పెట్టాను అనమాట, అది మీకు అర్థమైపోయి ఉంటుంది. ఇంకోసారి ఏదైనా వీడియో చేసేటప్పుడు నేను మాత్రం ఇట్లా వాయిస్ ఇవ్వకుండా ఒకసారి వీడియో పెడతా, అది మీకు అర్థమవుతుంది. అవును తమ్ముడు కరెక్ట్ అనేసి మీరే అంటారు. సీతాఫలకాయలు అయితే ఏం పండలేదు. బెండకాయలు అయితే చూసారు ఎంత ఫ్రెష్గా ఉన్నాయో, మంచి లేత మొగ్గలండి, లేత మొగ్గలు చాలా బాగున్నాయి. కానీ మా ఖమ్మంలో అయితే కూరగాయలు అయితే కొంచెం కొన్ని చోట్ల అంటే మార్కెట్లో మాత్రం కూరగాయల రేటు తక్కువే ఉంటాయి, కొన్ని చోట్ల ఎక్కువ ఉంటాయి. మా అదే ఏరియాలో అక్కడి నుంచి పక్కన, పక్క నుంచి పక్కన 2-3 ఏరియాలలో మాత్రం రేట్ అనేది ఉంటుంది అనమాట. అక్కడ ఇక్కడికి ఒక 5 రూపాయలు 10 రూపాయలు డిఫరెంట్ ఉంటుంది. అందుకని పొద్దున్నే మెయిన్ మార్కెట్కి వెళ్ళి తెచ్చుకోవటం బెటరు. మీరైనా సరే ఎప్పుడైనా ఉండే ఒక వారం సరిపోయే కూరగాయలు అనేవి ఏమేమి తెచ్చుకోవాలో అవే తెచ్చుకోవాలి. ఆకుకూర తెచ్చుకుంటే అంటే ఖరాబ్ అయిపోతాయి. ఓకేనండి. ఒక కళాయిలో నూనె పోసాను అనమాట. తాలింపు గింజలు వేసేసాను. తాలింపు గింజలు వేసిన తర్వాత ఇప్పుడు నేనేం చేస్తాను, ఉల్లిగడ్డ అయితే వేయలేదండి. ఉల్లిగడ్డ అయితే అమ్మ వేయొద్దు అన్నది, ఉల్లిగడ్డ అయితే మెత్తగా వేయద్దు అనేసి అన్నది. సరేలే అని చెప్పేసి నేనేం మాట్లాడలేదు. ఇక అందుకని ఇక తాలింపు గింజలు వేసేసి గంటతో ఒకసారి ఇలా కలిపాను అనమాట. నేను ఎవరికి హాని చేసేవాడిని కాదండి, నాకు అసలు అవసరమే లేదు. నేను ఎప్పుడు మంచి కోరుకునేవాడిని. చూసారుగా బెండకాయ ముక్కలు వేసేసాను, బెండకాయ ముక్కలు వేసేసాను అనమాట. మొత్తం బెండకాయ ముక్కలు వేస్తున్నాను. అయితే ఇది పచ్చి పచ్చిగా ఉంటే అంటే ఇట్లనే ఉంటుంది అనమాట. కాకుంటే కొంచెం పచ్చి పచ్చిగా ఉండి అట్లా అంటే మీకు ఎట్లా చెప్పను, ఆ కూర కూడా చాలా బాగుంటుంది అనమాట. మా పెద్దక్క చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేసిన కానీ నాకు రాలేదు. మీకు కూడా చూపెడతా ఒకసారి, అక్కనే ఉండమని చూపెడతా, మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. చాలా అంటే చాలా మంది అది పచ్చివాసన అనేది లేదు, అట్లా ఉండింది అనమాట. ఇక సేమ్ ఇట్లుంది కదా, ఇది కొద్దిగా మగ్గినాయి అనమాట. అది చూసారా జిగట జిగట అనేది కూడా కొంచెం అవపడట్లేదు మీకు, ఎందుకంటే నేను ఎండలో కొంచెం ఆరబెట్టాను అనమాట. మీరు కూడా ఎప్పుడైనా ముక్కలు కోసినప్పుడు ఎండలో ఆరబెట్టండి, ఎమ్మటే జిగట అనేది అంటే ఇట్లా జిడ్డు జిడ్డుగా అనేది కనపడదు అనమాట. తర్వాత ఏంటంటే కొంచెం ఉప్పు వేసిన తర్వాత వాటర్ వస్తుంది కదా, ఆ వాటర్ వచ్చినప్పుడు ఇలా కొంచెం అయిందనమాట, అంతే తప్ప. కొంతమంది ఏం చేస్తారంటే టక్క టక్క వేసేసిన తర్వాత ఇట్లా మొత్తం దగ్గరకు వచ్చేస్తుంది. సరిపడా పసుపు వేసుకున్నాను. అవి చూసారు కదా, అది చూసారు జిగట జిగటగా ఎట్లా పడుతుందో, అది కొంచెం ఒకసారి వచ్చిందనమాట ఉప్పు వేయడం వల్ల. ఎల్లిపాయలు కొట్టేశాను, కొంచెం కారం కూడా వేసుకున్నాను అనమాట సరిపడా. కరివేపాకు కూడా వేస్తున్నాను. చాలామంది అనొచ్చు మీరు ముందే నూనెలో వేయించి అంటే అవి మాడిపోతాయండి, అందుకనే ఆ ఎల్లిపాయలు అమ్మటే మా అడుగంటుకుపోతాయి, ప్లస్ కరివేపాకు కూడా నల్లగా అయిపోతుంది. అందుకనే కొంచెం లేట్గా ఇట్లా వేస్తాను అనమాట.
చూసారు ఇందాక జిగురు జిగురుగా ఊపడింది, ఇప్పుడు మంచిగా ఊపడింది. అంటే నాది లైట్ పోతుంది వస్తుంది అనమాట. ఇంట్లో కరెంట్ ఉంటుంది ఉండట్లేదు ఒక్కోసారి. చూడండి ఒకసారి ఎంత గ్రీనిష్ ఎంత బాగుందో కూర మాత్రం. ఇప్పుడైతే ఇప్పుడున్న హెల్త్ విషయాలు అయితే మాత్రం కానీ ఎక్కువ ఉప్పు కారం మసాలాలు అయితే ఎక్కువ తినొద్దు, నేను కోరుకునేది అదే. ఇప్పుడు మొత్తం కూర అయిపోయింది. అమ్మకి పెట్టేసి తినమని చెప్తున్నా. అక్క వాళ్ళ పాప డ్రెస్ వేసుకోకుండా అక్కడికి నిలబడ్డది తలుపు దగ్గర. తినేదాకా కూడా ఊకోట్లే మా అమ్మని, ఎట్లుంది చెప్పమ్మా ఎట్లుంది చెప్పమ్మా అంటా ఉన్నారన్నమాట. ఇప్పుడు నా వంతు వచ్చింది. నా వంతు వచ్చేలోపు ఇప్పుడు చూడండి ఎలా అయిందో కూర మొత్తం. మీ ఇంట్లో కూడా ఇప్పుడైనా ఇలా అయిందా కూర? అది చూసారు కదా, చాలా అంటే చాలా బాగుంటుంది. ఆ కూర మాత్రం ఒకసారి వండిపిస్తాను అండి కంపల్సరీగా, చూపెడతా, మీరు కూడా ఒకసారి ట్రై చేయండి, చాలా బాగుంటుంది. కూర ఎక్కువ తినాలి, అన్నం తక్కువ తినాలి. అన్నం పెట్టి అన్నం పెట్టి అని మాత్రం అనకూడదు. అది ఎంత పాపమో ఎంత అంటే సరే మీరు, నేను ఎప్పుడు కొన్ని కొన్ని అయితే నేను పెట్టి అయితే ఎప్పుడు మీకు చెప్పలేదు. కొంతమంది అంటున్నారు అన్నం పెట్టి అన్నం పెట్టి అది ఇది అని అంటున్నారు. ఇక పుణ్యమే ఉంటుందండి చెప్పండి. అది కొన్ని కొన్ని మనసుకి బాధ అనిపిస్తున్నాయి. మీరు చూస్తూనే ఉండాలి నా వీడియోలు, మీరు నాకు సపోర్ట్ చేస్తూనే ఉండాలి. మీకు అర్థం అవ్వాలి ఎవరేంటి అనేది, నేను ఎలా మాట్లాడుతున్నాను ఏ విధంగా మాట్లాడుతున్నాను అని మీకు అర్థం అవ్వాలి. మా యూట్యూబ్ ఫ్యామిలీ ఏదో నేను నాకు వెళ్ళక అది కాదని ఏదో వేడి నీళ్ళకి చన్నీళ్ళు తోడు అన్నట్టుగా చేస్తున్నాను అనమాట. నేను డ్యూటీ చేసుకున్నా కానీ కూడా కొంచెం ఉన్నది కాకుండా వీడియో చెప్తాను నేను, ఎందుకంటే మొత్తం చెప్పేసిన తర్వాత అప్పుడు మీకు అర్థమవుతుంది. అన్నయ్యలు అక్కడ అది రేకులు పుచ్చిపోయిందనమాట. మా అక్క అది పడకుండా అక్కడ సత్తక్క అలా పట్టుకుంది. నేనేమో ఇక్కడ కూర్చొని జోకులు వేస్తున్నా, అమ్మ వదినే అక్క వాళ్ళ బాబు చేతులు చూడు ఎట్లా నొప్పులు వేస్తున్నాయని చెప్తుంది అనమాట అమ్మగా. అదండి చూస్తున్నారు కదా నా వీడియోలో, ఇది ఉన్నదే చెప్తున్నా. అక్కడ రేకు సారీ అక్కడ పుచ్చిపోయింది అది, ఎందుకంటే తిరుగుతూ ఉన్నాం కదా మేము, అటు ఇటు తిరుగుతాం కదా. అది సీతాఫల పండు కోసినా కానీ కూడా చేయడానికి వెళ్ళినప్పుడు కూడా ఒకళ్ళు పుసుక్కున మీద పడ్డది అనుకోండి, ముందు జాగ్రత్త ముందే చేసుకుంటే అయిపోయింది. మా అక్కను మా పెద్దక్క మా సరే ఒకటే మొత్తుకుంటున్నారు, అది మార్చండి మార్చండి అని. గిన్నెలు లోన పెట్టడానికి వెళ్తుంది అనే వాళ్ళ పాప. అదండి చూస్తున్నారు కదా, నేను అక్కడ కూర్చొని కుశలగా అనమాట.
నేనైతే రెడీ అయ్యానండి ఊరికి పోవటానికి.
వాళ్ళ కోపం వచ్చేటట్టు వీడియో తీసుకుంటూ నవ్వుతూ ఉందన్నమాట వాళ్ళని.
వాళ్ళు పని చేస్తున్నా, నేను కొంచెం చేపిస్తున్నా.
నువ్వు వచ్చి చేయి నువ్వు వచ్చి చేయి అంటున్నారు. నేనైతే రాను బాబు, నాకు సంబంధం లేదనేసి అక్కడ కూర్చొని వీడియో తీసుకుంటున్నా.
రాలయ్య.
మళ్ళీ వాళ్ళు చేసే పనిలో మళ్ళీ నేను వెళ్ళి చేయబెట్టడం ఎందుకు, ఎవరో ఒకళ్ళు అవుతుంది కదా, మళ్ళీ పోయి మళ్ళీ డిస్టర్బెన్స్ చేయడం ఎందుకు, అంతే కదా.
నువ్వు కూడా హెల్ప్ చేయపో సిరి.
అందుకని నేను అక్కడికి వెళ్ళి వీళ్ళు వీడియో తీసుకుంటున్నాను అనమాట.
ఇది పోయిద్ది, ఇది పోతే ఏం లేదు దాన్ని.
తమ్మని పట్టుకో అంటున్నా అన్నయ్య. తమ్మ ఊగినా ఒకటి, మరి ఇది పట్టుకోమన్నాడు అర్థం కాలేదు. ఓ సారీ, మళ్ళీ వెళ్తుందన్నమాట అది. నీ కష్టం పగవాడికి కూడా రాకూడదు అన్నయ్య. వాళ్ళకి బీపీ పెరిగిపోతుంది. నేను ఈ వీడియోలో మాట్లాడి నవ్విస్తున్నా, వాళ్ళు నవ్వలేకపోతారు. నేనైతే అసలు అర్థమైంది కాదు అమ్మ. సో అది సెట్ చేస్తున్నారు అనమాట, పెద్ద కర్ర. ఓకే, thank you అన్నయ్య. రంపం పెట్టుకొస్తున్నా అన్నయ్య మొత్తం సన్న రంపం. ఎప్పుడు తెగిద్దిరా ఏందిరా అన్న, తెగిద్దిరా చూడు నేనే తెంపుతా అన్నాడు. సన్నదనమాట యాక్సై బ్లేడు. యాక్సై బ్లేడ్ కొత్త ఉండు కొత్త ఉండు కొత్త ఉండు, అదేమో కొసేదంతా డస్ట్ అంతా ఇటు ముందుకు వస్తుంది. సరేలే అనుకున్నా, అనుకున్నది సాధించాడు అనమాట అన్నయ్య. యాక్సై బ్లేడ్తోని అది మొత్తం కోసేసిండు కర్ర మాత్రం సగానికి. నేను అట్లా ఇరమ్మంటే అట్లా ఇరిస్తే మొత్తం ఇట్లా చీలకలాగా వస్తుంది అనేసి అన్నాడు అన్నయ్య. అందుకని నేను ఏం మాట్లాడలే, చేసే పని గురించి మనం ఎందుకు చెప్పాలనేసి వదిలేసా. ఇక అన్నయ్యకి ఒక సాటిస్ఫాక్షన్ అనమాట అది. చూసారు కదా. Thank you అండి, thank you so much my YouTube family. మీరు ఇంతే సపోర్ట్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మీ ప్రేమ ఎప్పటికీ ఇంతే ఉండాలండి. నేనైతే అన్నీ జెన్యున్గానే చెప్తున్నాను, ఏదో కల్పించి ఏదో కావాలని చెప్పినవి కావు. మీకు అర్థమైపోయే ఉంటుంది నేను ఏది ఏంటి అనేది నా వీడియోలు చూసేలోపు. కాకుంటే దగ్గర వ్యక్తులే కొంచెం కామెంట్స్ పెట్టించారు. Thank you so much.